Hello, good morning, welcome back to my channel M S Kanna cooking and vlog channel. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే బయట క్లీన్ చేస్తున్నా. మార్నింగ్ ఫైవ్ థర్టీకి అట్లా లేచి క్లీన్ చేస్తున్నా. ఇది సండే వ్లాగ్. మొత్తం అంతా క్లీన్ చేసేసి క్లీన్ ఊడ్చి తుడిచి ఇంకా ముగ్గు అయితే పెట్టుకొని కింద కూడా క్లీన్ చేయాలి. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ కంప్లీట్ చేసేసిన తర్వాత కింద క్లీన్ చేస్తా. అప్పుడప్పుడు కింద చేస్తా ఫస్ట్, తర్వాత పైన చేస్తా. ఇప్పుడైతే పెట్టేసుకున్న, ఇంకా ముగ్గు కూడా రెడీ అయిపోయింది. తుడిచి ముగ్గు పెట్టేసిన. ఇప్పుడైతే నైట్ అంట్లు తోమలే, కొంచెం తలనొప్పిగా ఉండి ఇంకా అంట్లు అయితే తోమేస్తున్నా మార్నింగ్ బయట క్లీన్ చేసిన తర్వాత. ఫేస్ వాష్ కూడా అయిపోయింది, పళ్ళు తోముకున్న మార్నింగ్ లేచినప్పుడే. ఇది అయిపోయిన తర్వాత చాయ్ పెట్టుకుందాం. ఇంకా మస్తున్నాయి సామాన్లు, తోమలేను, తలనొప్పి జ్వరం లాగా అనిపిస్తాయి. ఫ్రెండ్స్, సండే స్పెషల్ మీరు ఏం చేసుకుంటున్నారు? ఇప్పుడైతే టీ పెట్టేస్తున్నా ఫ్రెండ్స్. ఫస్ట్ చాయ్ తాగేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత వంట అయితే రెడీ చేద్దాం. మా ఇంట్లో అయితే ఫిష్ తీసుకొస్తా అని అంటుర్రు. ఈ మధ్య కొంచెం హెల్త్ బాగుంటలేదు, నాన్ వెజ్ కొంచెం ఎక్కువ తినాలని చెప్తుర్రు మాకైతే, అందుకనే తీసుకొస్తా అని చెప్పిండ్రు. ఇంకా అది రెడీ చేయాలి. ఇప్పుడైతే ఫస్ట్ చాయ్ తాగేద్దాం. ఇంకా బీ ట్వెల్వ్ అంట, ఇంకా కాల్షియం తక్కువ ఉన్నాయంట, అందుకే తినమని చెప్పిర్రు బాగా. ఇప్పుడైతే బట్టలు వేసేస్తున్నా. బట్టలే మస్తున్నాయి. ఇంకా ఇంకా టూ త్రీ టిప్ ట్రిప్స్ అయితే అవుతాయి బట్టలు. ఇప్పుడైతే ఫస్ట్ వేస్తున్నా one and half hour. White డ్రెస్సులు ఉన్నాయి ఇంకా ఇక్కడ టబ్బులో. వైట్ సపరేటు, కలర్వి సపరేట్ వేయాలి కదా, లేదంటే అన్నీ మిక్స్ అయిపోయి ఏదో ఒకటి కలిసిందనుకో ఇంకా కలర్ అంటుతుంది. వాషింగ్ మిషన్ లేనప్పుడు చేతులతో ఉతుకుతుండే, ఇప్పుడైతే ఇవి వచ్చేసినాయి. వీటి వల్ల కొంచెం పని అయితే తగ్గిపోయింది. ఇక్కడ ఇంకా పాలు టీ పెట్టుకున్న తర్వాత ఇంకా వేరే ప్యాకెట్ ఉండే, అవైతే కాస్తున్నా. వన్ లీటర్ ప్యాకెట్ ఉన్నాయి ఇవి. ఇప్పుడు బయట మ్యాట్లు నానబెట్టిన ఫ్రెండ్స్, ఇవి ఉతకాలి ఇంకా.
ఇప్పుడైతే ఫిష్ కర్రీ కోసము మసాలా అయితే రెడీ చేసుకుంటున్నా. రెండు మూడు ఆకులు వేసిన, బిర్యానీ ఆకు, తర్వాత ఇలాచీలు ఒక మూడు నాలుగు వేసిన, తర్వాత
చెక్క, షాజీరా, లవంగ ఇవన్నీ అయితే వేసి ఫ్రై చేసుకుంటున్నా. ఫస్ట్ అయితే ఫిష్ అయితే కడిగి పెట్టుకున్నా, కొన్ని ఫ్రై చేస్తున్నా, కొన్ని ఏమో కర్రీ చేస్తున్నా. ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడైతే పల్లీలు అయితే వేయించుకుందాం. ధనియాలు వేయించుకుంటున్నా ఫస్ట్. ధనియాలు కూడా కొన్ని వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత మంచి నువ్వులు, పల్లీలు ఫ్రై చేసుకుందాం. ఇంకా ఇవన్నీ మసాలా వేసుకుంటే కొంచెం గ్రేవీ వస్తుంది అన్నమాట మనకి మంచిగా. ఇప్పుడైతే అది కూడా రెడీ అయిపోయింది. చూడండి, పల్లీలు మంచి నువ్వులు అయితే వేయించుకున్నా. ఇప్పుడు కొన్ని పుట్నాలు అయితే వేసుకుంటున్నా. అవి కూడా రెడీ అయిపోయినాయి. కొంచెం కొబ్బరి పొడి, ఇది పచ్చివాసన రాకుండా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా కొంచెం వేయించుకుంటా. ఇప్పుడైతే కర్రీ రెడీ చేసుకుంటున్నా. అల్లం వెల్లు ఆయిల్ వేసుకొని ఇది ఆనియన్ పేస్ట్ పట్టుకున్న ఫస్ట్ ఫ్రై చేసుకొని దాంట్లో ఫ్రై చే కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకున్నా. ఇక్కడైతే ఫ్రై రెడీ చేస్తున్నాం. కొంచెం ఆయిల్ వేసుకొని పీసెస్ అయితే వేసుకుంటున్నా. ఇక్కడ గ్రేవీ రెడీ కానికే మనం ఇప్పుడు గ్రేవీ రెడీ అయిపోయింది కదా ఆనియన్ పేస్ట్లో. తర్వాత ఇందులో అయితే మసాలా అంతా వేసుకున్నా. అది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఉప్పు, కారం, జీలకర్ర పొడి అయితే వేసి ఇప్పుడు మంచిగా కలుపుకుందాం. ఇది కొంచెం ఇక్కడ చూడండి ఫిష్ అయితే ఫ్రై అవుతున్నాయి. మిక్సింగ్ అయిందనమాట వీడియో, అందుకనే అది ఇది వస్తుంది, ఏమనుకోకండి చూడండి. ఇప్పుడైతే ఫ్రై అయిపోయినాయి ముక్కలు, ఫ్రై అవుతున్నాయి అక్కడ. ఇక్కడైతే గ్రేవీ రెడీ అయింది కదా, చింతపులుసు అయితే పోస్తున్నా. చింతపండు కూడా ముందే నానబెట్టుకున్నా. మొత్తం గ్రేవీ చూసుకోవాలి, చాలా చిక్కగా వచ్చింది. ఇప్పుడైతే వాటర్ పోసుకుంటున్నా, దాని తగ్గట్టు మనం చూసుకోవాలి గ్రేవీ ఎంత అవసరమో అంత. ఇక్కడ కొత్తిమీర కూడా వేసుకున్నా చూడండి. ఇంకా మరిగిన తర్వాత ఇక ముక్కలు అయితే వేసుకుంటున్నాం. ముక్కలు అయితే అన్నీ వేసేసిన. ఇంకా ఇంకా ఫ్రై కూడా పక్కన రెడీ అవుతుంది. రెండు ఒకటేసారి అవుతున్నాయి వంటలు, రెండు పొయ్యిల మీద రెండు పెట్టిన. ఇక్కడ ఫ్రై కూడా రెడీ అయింది. అది ఉడికేంత వరకు ఇవి ప్రిపేర్ అయిపోయినాయి. ఇంకో ట్రిప్ అయితే మళ్ళీ వేస్తున్నా, ఈ సెకండ్ ట్రిప్. ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇంకా ఇక్కడైతే గ్రేవీ చూడండి ఉడుకుతుంది మంచిగా, మస్తు టేస్ట్ అయింది ఫ్రెండ్స్. నచ్చితే ట్రై చేయండి. ఇక్కడ చూడండి వంటలు అన్నీ రెడీ అవుతున్నాయి లైన్గా.
నచ్చితే ట్రై చేయండి, వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫిష్ ఫ్రై రెడీ అయిపోయినాయి. ఎంత బాగున్నాయి కదా, నోట్లో నీళ్ళు వస్తున్నాయి చూస్తే. ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయింది. కొత్తిమీర పుదీనా అయితే వేసుకున్నా. Ready friends. ఇంకా రొట్టెలు కూడా చేసిన ఫ్రెండ్స్. ఇంకా అన్నీ మా వంటలు సండే స్పెషల్ ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.